ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి క్యాప్సికమ్ కర్రీ చేసుకున్నాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? క్యాప్సికమ్, టమాటా జ్యూసు, అలాగే ఉల్లిపాయలు, నూనె, కరివేపాకు, పుదీనాకు, పచ్చిమిర్చి, అలాగే ఎండుకారం, పసుపు, కా సాల్ కల్లుప్పు, ధనియాల పొడి, నువ్వులు, వేరుశనగలు, అలాగే అల్లం చిల్లిపాయ పేస్టు, తాలింపు గింజలు, వీటన్నిటితో కూర చేసుకున్నాం. సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం. ఇప్పుడు చిన్న బాండీ పెట్టుకున్నాం. అలాగే శనగిత్తనాలు వేసుకున్నాం. ఇట్లా కొంచెం దోరగా వేపుదాం. అలాగే నువ్వులు కూడా వేసుకున్నాం దీంట్లో. ఇట్లా దోరగా వేపుకున్నాము. ఇప్పుడు దోరగా వేపుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాం గోటి. అలాగే ఆయిల్ పోసుకున్నాం సరిపడంగా. నూనె వేడెక్కిద్దాం. ఇప్పుడు నూనె కాగింది కదా, తాలింపు గింజలు వేసుకున్నాం. ఒకసారి ఇట్లా కలితిప్పుదాం. ఈ తాలింపు గింజలు ఏగని ఏగనియాలి. అలాగే ఉల్లిపాయలు వేసుకున్నాం. వీటిని కూడా బాగా కాస్త ఎర్రడాలుగా వేపుదాం. ఈ ఉల్లిపాయ ఏగే లోపల మనం శనగిత్తనాలు, నువ్వులు పేస్ట్ చేసుకున్నాం. కొంచెం వాటర్ పోసుకొని, సరేనా? ఇప్పుడు ఉల్లిపాయ వేగింది కదా, అలాగే అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఇది కూడా బాగా మగ్గనిద్దాం. పచ్చివాసన పోయిన దాకా ఇట్లా బాగా కలిసిద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. అలాగే టమాటా పేస్ట్ వేసుకున్నాము దీంట్లో. ఇట్లా బాగా కలిసిద్దాం.
ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దాము టమాటాని, పచ్చివాసన పోయిందాక. మూత పెట్టుకున్నాం. ఇప్పుడు టమాటా బాగా మగ్గింది కదా, దీంట్లోకి కళ్ళుప్పు వేసుకున్నాం సరిపడంగా. అలాగే పసుపు కారం వేసుకున్నాం సరిపడంగా. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇట్లా ఒకసారి బాగా కలిపిద్దాం. అలాగే శనగిత్తనాలు నువ్వులు పేస్ట్ చేసుకుంది కదా, దీంట్లో వేసేద్దాం. ఇట్లా బాగా కలిపిద్దాం ఒకసారి. ఇట్లా బాగా కలిపిద్దాం కదా, ఒక్క నిమిషం అట్లా మగ్గనిద్దాం. మూత పెట్టుకున్నాం. మూత తీద్దాము. బాగా మగ్గింది కదా. అలాగే క్యాప్సికమ్ వేద్దాము ముక్కల్ని. ఇట్లా కలిపిద్దాము. ఊరకనే బాగా మగ్గిపోతాయి. కొద్దిగా కొద్దిగా హాట్ వాటర్ పోసుకున్నాం. ముక్క ఉడకాలి కదా, కొంచెం చాలు సరిపోతుంది. ఒకసారి కలితిప్పుదాం. ఇట్లా బాగా కలితిప్పుదాం. దగ్గర పడిన దాకా మగ్గనిద్దాం బాగా. ఒక రెండు నిమిషాల్లో అయిపోయింది. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూద్దాము. ముక్క బాగా మగ్గింది, క్యాప్సికమ్ కూర కూడా దగ్గర పడుతుంది. అలాగే ధనియాల పొడి, పుదీనాకు ఒకసారి బాగా కలితిప్పుదాం బాగా.
ఒక నిమిషం అట్లా ఉంచి ఇంక దింపేసుకున్నాం. కూర రెడీ అయినట్టే. మూత పెట్టుకున్నాం. ఒకసారి కూర రెడీ అయింది, చూద్దాము. చూడండి దగ్గరికి వచ్చి ఇంకా రెడీ అయిపోయింది కూరని. ఇంకా టేస్ట్ చేద్దాము. ఇట్లా ప్లేట్లోకి వేసుకున్నాం. ఇంక స్టవ్ ఆపేసుకున్నాం. టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. నేను చూపించిన విధంగా మీరు ఇట్లా చేసుకోండి క్యాప్సికమ్ని. సరేనా? Okay, bye.